ఆనందను చంపాలనుకుంటున్నాను అని ప్రీతి షమీరతో చెప్తూ ఉంటుంది. షమీర షాకింగ్గా అక్క అని చెప్పి అనటంతో, ఆనందను చంపాలనుకుంటుంది నీ ప్రేమ కోసమే కాదు, నా పగ కోసం. వాళ్ళు పెళ్లి సంబరాలు చేసుకుంటుంటే నేను ఆనంద చావు సంబరాలు చేసుకుంటాను అని చెప్పి ప్రీతి షమీరకు చెప్తూ ఉంటుంది. ఇక తరువాత ప్రీతి ఫోన్ కట్ చేస్తుంది. లీలావతికి ప్రీతి దగ్గరుండి టాబ్లెట్స్ ఇస్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఆనంద వచ్చి, అక్క టాబ్లెట్స్ వేసుకున్నావా అని అడుగుతూ ఉంటుంది. ఇప్పుడే టాబ్లెట్స్ ఇచ్చాను మేడం అని చెప్పి ప్రీతి ఆనంద భైరవికి చెప్తూ ఉంటుంది. ఇక ఆనంద తలనొప్పితో ఇబ్బంది పడుతూ ఉంటుంది. అప్పుడు లీలావతి ఆనందను చూసి, ఆనంద ఏమైంది అని అడుగుతూ ఉంటుంది. ఏం లేదక్క, కాస్త హెడేక్గా ఉంది అని ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. లక్ష్మి నువ్వు వెళ్ళి అని లీలావతి చెప్తూ ఉంటే, అక్క ఒక నిమిషం ఆగు, నాకు ఏమీ వద్దు, కాసేపు పడుకుంటే తలనొప్పి తగ్గిపోతుంది, అనవసరంగా టాబ్లెట్స్ వేసుకోవడం ఎందుకు అని చెప్పి ఆనంద చెప్తూ ఉంటే, సరే ఆనంద వెళ్ళి కాసేపు పడుకో అని చెప్పి లీలావతి చెప్తుంది. ఇక ఆనంద భైరవి తన రూమ్లోకి వెళ్ళి పడుకుంటుంది. ఇదంతా కూడా ప్రీతి చూస్తూ ఉంటుంది. మేడం నేను వెళ్ళి మీకు జ్యూస్ తీసుకొస్తాను అని చెప్పి ప్రీతి లీలావతికి చెప్తుంది. ఇక ప్రీతి వెలుగుతున్న క్యాండిల్ని చూస్తూ ఉంటుంది. ఇంట్లో ఎవరూ లేరు. ఆనంద భైరవిని చంపడానికి ఇదే కరెక్ట్ సమయము. వీల్ చైర్లో కూర్చున్న నా అత్త లీలావతి ఆనంద భైరవికి ఏమైనా కూడా లేవలేక లబోదిబోమని మొత్తుకోవడం తప్ప ఏం చేయలేవదు అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఆనంద భైరవిని చంపటానికి ఇదే మంచి అవకాశం అని ప్రీతి మనసులో అనుకొని లీలావతి చూడకుండా క్యాండిల్ని తీసుకొని ఆనంద భైరవి రూమ్కి వెళ్తుంది. ఆనంద భైరవి నిద్రపోతూ ఉంటే, ఆనంద భైరవి లైఫ్లో ఎటువంటి ఎదురు లేకుండా ఎదిగావు, కానీ ఏం చేస్తాం, ఆ దేవుడు నీ నుదిటిన దిక్కుమాలిన చావు రాసి పెట్టాడు, ఏం చేస్తాం అని ప్రీతి మనసులో అనుకుంటూ ఆనంద భైరవిని చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే శరణ్య ఆనంద భైరవి ఇంటికి వస్తుంది. హాల్లో కూర్చొని ఉన్న లీలావతి శరణ్యను చూసి, శరణ్య ఏంటమ్మా ఇలా వచ్చావు అని అడుగుతూ ఉంటుంది. అత్త ఎక్కడా అని చెప్పి శరణ్య అడుగుతూ ఉంటుంది. ఆనంద తలనొప్పిగా ఉందని చెప్పి పడుకుందమ్మా అని చెప్పి లీలావతి చెప్తూ ఉంటుంది. తలనొప్ప, వెళ్ళి చూసొస్తానుండండి అని శరణ్య చెప్తూ ఉంటే, శరణ్య ఒక్క నిమిషం ఆగమ్మా, నిద్రపోతూ ఉంటుంది, నువ్వు వెళ్తే డిస్టర్బ్ అవుతుంది అని లీలావతి చెప్తుంది. ఇక మరోవైపు ప్రీతి వెలుగుతున్న క్యాండిల్ని కర్టెన్స్ దగ్గర పెట్టి, ఇక నీకు శాశ్వత నిద్రే ఆనంద అని మనసులో అనుకుంటూ ఉంటుంది. అమ్మ శరణ్య నీ చేతిలో ఏంటది అని చెప్పి లీలావతి అడుగుతూ ఉంటుంది. ఇది మీకోసమేనండి, ఆయిల్ తీసుకొచ్చాను, దీన్ని హీట్ చేసి మీ కాలుకి రాస్తే గనక మంచి రిజల్ట్ ఉంటుంది, నేను వెళ్ళి హీట్ చేసుకొని వస్తాను అని చెప్పి శరణ్య చెప్తుంది. ఇంకా శరణ్య కిచెన్లో ఆయిల్ని హీట్ చేస్తూ ఉంటుంది. అప్పుడే ఆనంద భైరవి రూమ్లో నుంచి ప్రీతి రావటం శరణ్య చూస్తుంది. ఇదేంటి కేర్ టేకర్ అత్తయ్య రూమ్లో నుంచి వస్తుంది అని శరణ్య మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక ప్రీతి లీలావతి దగ్గరకు వచ్చి, మేడం మీరు వేసుకునే టాబ్లెట్స్ కొన్ని లేవు, వెళ్ళి తీసుకొస్తాను అని చెప్పి చెప్తూ ఉంటుంది. జ్యూస్ తీసుకొస్తా అన్నావు కదా అని లీలావతి అడుగుతూ ఉంటుంది. జ్యూస్ తర్వాత ఇస్తాను మేడం, ముందైతే కనుక మీకు మెడిసిన్స్ తీసుకొస్తాను అని చెప్పి ప్రీతి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇదేంటి టాబ్లెట్స్ అయిపోవడం ఏంటి, ఆనంద అన్ని ముందే తెప్పించి ఉంచుతుంది కదా అని లీలావతి మనసులో అనుకుంటూ ఉంటుంది.
ఇక ప్రీతి కంగారు పడుతూ ఆనంద భైరవి ఇంట్లో నుంచి బయటకు వస్తుంది. ఆనంద నిలయం అనే బోర్డును చూసి ఇక మీదట ఆనంద నిలయం అనే బోర్డు ఉండదు ఆనంద అని ప్రీతి మనసులో అనుకొని అక్కడి నుంచి బయటకు వెళ్ళిపోతుంది. ఇక మరోవైపు శరణ్య లీలావతి కాళ్లకు ఆయిల్ రాస్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఆనంద భైరవి రూమ్లో క్యాండిల్ కర్టెన్స్కి అంటుకొని మంటలు వస్తూ ఉంటాయి. ఇక మంటల వేడికి ఆనంద భైరవికి మేల్కు వస్తుంది. అక్కా అని చెప్పి గట్టిగా అరుస్తుంది. ఇక దాంతో అత్తయ్య అని చెప్పి శరణ్య పరిగెత్తుకుంటూ ఆనంద భైరవి రూమ్ దగ్గరకు వెళ్తుంది. డోర్ ఓపెన్ చేస్తుంది. ఇక మరోవైపు లీలావతి కూడా వీల్ చైర్లో నుంచి లేచి ఆనంద భైరవను కాపాడటానికి ప్రయత్నం చేయబోతూ ఉంటుంది. ఇక మరోవైపు శరణ్య ఆనంద భైరవి రూమ్ దగ్గరకు వెళ్ళగానే ఆనంద శరణ్యను చూసి, అమ్మ శరణ్య నువ్వు రావద్దు అని చెప్పి చెప్తూ ఉంటుంది. నేను మిమ్మల్ని కాపాడుకుంటాను అత్తయ్య అని చెప్పి శరణ్య ఆనంద భైరవి రూమ్లోకి వెళ్తుంది. అమ్మ శరణ్య వద్దమ్మా వద్దు అని ఆనంద చెప్తూ ఉన్నా కూడా లేదత్తయ్య నేను వస్తాను అని చెప్పి శరణ్య తన చున్నీని గట్టిగా ముడివేసుకొని మెల్లగా ఆనంద భైరవి ఉన్న దగ్గరకు వెళ్తుంది. అత్తయ్య మీరేం కంగారు పడకండి, మీకేం కాదు అని శరణ్య చెప్తూ ఉంటుంది. నువ్వెందుకు వచ్చావమ్మా, నీకు మంటలు అంటుకుంటాయి అని ఆనంద భైరవి చెప్తూ ఉంటే నాకేం కాదత్తయ్య అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. మరోవైపు లీలావతి వీల్ చైర్ని నెట్టుకుంటూ అలానే ఆనంద భైరవి ఉన్న రూమ్ వరకు వస్తుంది. మెల్లగా వీల్ చైర్లో నుంచి దిగి కింద పడిపోతూ అలాగే లేచి ఆనంద భైరవిని కాపాడటానికి ప్రయత్నం చేయబోతూ ఉంటుంది. ఇక మంటలు బాగా ఎగసి పడుతూ ఉంటే ఆనంద భైరవి మంచం మీద ఉన్న బ్లాంకెట్ని తీసుకొని శరణ్య ఆనంద భైరవికి కప్పుతుంది. శరణ్య నువ్వు కూడా కప్పుకోమ్మా, అటు వెళ్ళిపోదాం అని ఆనంద చెప్తూ ఉంటుంది. అత్తయ్య నేను రాను, ముందు మీరు బయటికి వెళ్ళండి అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. నువ్వెందుకు రావమ్మా, నువ్వు కూడా నాతో పట్రా వెళ్దాం అని ఆనంద భైరవి చెప్తూ ఉంటే అటు చూడండి అత్తయ్య అని చెప్పి శరణ్య ఆనంద భైరవికి లీలావతిని చూపిస్తుంది. లీలావతి నడవటానికి ప్రయత్నం చేస్తూ ఉంటుంది కదా, దాన్ని ఆనందకు శరణ్య చూపిస్తూ ఉంటుంది. అందుకే మీరు వెళ్ళండి అత్తయ్య అని చెప్పి శరణ్య చెప్పడంతో ఆనంద రూమ్లో నుంచి బయటకు వస్తుంది. ఇక ఆనంద రూమ్లో నుంచి బయటకు వెళ్ళి ఊపిరాడక ఇబ్బంది పడుతూ ఉంటే లీలావతి ఆనంద నీకేం కాలేదు కదా అని అడుగుతూ ఉంటుంది. ఇక శరణ్య రూమ్లోనే ఉండిపోతుంది. లీలావతి శరణ్యను చూస్తూ ఉంటే అత్తయ్య నన్ను కాపాడండి కాపాడండి అని చెప్పి శరణ్య గట్టి గట్టిగా అరుస్తూ ఉంటే లీలావతి మంటలు ఎగసి పడుతున్న రూమ్లోకి వెళ్తుంది. అమ్మ శరణ్య నేను వస్తున్నా ఉండు అని చెప్పి లీలావతి శరణ్య దగ్గరకు వెళ్ళి శరణ్యకు బ్లాంకెట్ కప్పి శరణ్యను బయటికి తీసుకొస్తుంది. ఇంకా లీలావతి అలా నడుచుకుంటూ వచ్చి శరణ్యను కాపాడటం చూసి శరణ్య చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక అప్పుడే దర్శన్, రాజేశ్వరరావు, కోటేశ్వరరావు ఇక అలాగే లీలావతి వాళ్ళ తమ్ముడు అందరూ కూడా వస్తారు. ఎగసి పడుతున్న మంటలను చూసి బకెట్లతో నీళ్లు తీసుకొచ్చి మంటలు ఆర్పడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇక అందరూ కలిసి మంటలను ఆర్పుతారు. అసలు ఏం జరిగిందమ్మా అని దర్శన్ అడుగుతూ ఉంటాడు. సడన్గా ఇంట్లో మంటలు వచ్చాయి, ఏం జరిగిందో ఏంటో తెలీదు అని చెప్పి ఆనంద భైరవి లీలావతి చెప్తూ ఉంటారు. సమయానికి శరణ్య ఉంది కాబట్టి సరిపోయింది అని చెప్పి లీలావతి చెప్తూ ఉంటుంది.
మేము సేఫ్గా ఉండటానికి మీరే కారణం అత్తయ్య గారు అని చెప్పి శరణ్య లీలావతిని అంటూ ఉంటుంది. అవునక్క, శరణ్య చెప్పింది కరెక్ట్, ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది అని ఆనందభైరవి చెప్తూ ఉంటుంది. సంతోషంగా ఉండటం ఏంటమ్మా అని దర్శన్ అడుగుతూ ఉంటాడు. మీకు మంటలు కనిపిస్తున్నాయి, అలాగే మంటల్లో నుంచి బయటపడ్డ మేం మాత్రమే కనిపిస్తున్నాము. మమ్మల్ని కాపాడిన మీ పెద్దమ్మ కనిపించట్లేదా? మీ పెద్దమ్మకు కాళ్ళు వచ్చాయి దర్శన్ అని చెప్పి ఆనందభైరవి చెప్తూ ఉంటే ఇక లీలావతి తన కాళ్లను చూసుకుంటూ ఉంటుంది. ఆనంద, నాకు కాళ్ళు వచ్చాయి ఆనంద అని చెప్పి అంటూ ఉంటుంది. లీలా, నీకు కాళ్ళు వచ్చేసాయి లీలా అని చెప్పి కోటేశ్వరరావు అంటూ ఉంటాడు. ఇక లీలావతికి కాళ్ళు వచ్చాయని చెప్పి అందరూ కూడా సంతోషపడుతూ ఉంటే, నిజానికి నేను శరణ్య ఇద్దరం కలిసి ఒకేసారి రూమ్లో నుంచి బయటపడేవాళ్ళం అక్క, కానీ నీకు కాళ్ళు రప్పించాలని చెప్పి శరణ్య ఆ మంటల్లోనే ఆగిపోయి నన్ను రూమ్లో నుంచి బయటకు నెట్టేసింది అని ఆనందభైరవి చెప్తూ ఉంటుంది. ఆ మాట విని లీలావతి షాకింగ్గా శరణ్య వైపు చూస్తూ ఉంటుంది. ఏంటమ్మా, నా భార్యకు కాళ్ళు రప్పించడం కోసం నీ ప్రాణాలతో చెలగాటం ఆడతావా అని కోటేశ్వరరావు అంటూ ఉంటాడు. అత్తయ్య గారు ఎలాగైతే ఏంటి, నన్ను కాపాడారు కదా మావయ్య గారు అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. ఆనంద, శరణ్య మన ఇంటి కోడలా లేకపోతే మన ఇంటి దేవత అని చెప్పి లీలావతి ఆనందను అడుగుతూ ఉంటుంది. ఇక లీలావతి చాలా సంతోషంగా శరణ్య దగ్గరకు వెళ్ళి శరణ్యను హగ్ చేసుకుంటుంది. నాకు చాలా సంతోషంగా ఉందమ్మా ఈరోజు అని చెప్పి లీలావతి చెప్తూ ఉంటుంది. అత్తయ్య గారు కేర్ టేకర్ ఎక్కడా అని చెప్పి శరణ్య లీలావతిని అడుగుతూ ఉంటుంది. టాబ్లెట్స్ అయిపోయాయని తీసుకురావడానికి వెళ్ళింది అని చెప్పి లీలావతి చెప్తూ ఉంటుంది. కాదు, ఆ కేర్ టేకరే అత్తయ్య గారిని చంపాలని చూసింది అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. మా అమ్మను కేర్ టేకర్ చంపాల్సిన అవసరం ఏంటి అని చెప్పి దర్శన్ అడుగుతూ ఉంటాడు. ఆ విషయం ఆవిడే చెప్పాలి. నేను ఆయిల్ హీట్ చేసుకొని రావటానికి కిచెన్లోకి వెళ్ళాను, అప్పుడు ఆ కేర్ టేకరే అత్తయ్య గారి రూమ్కి లాక్ చేసి బయటికి వచ్చింది అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు ప్రీతి ఆనంద ఇంటి దగ్గరకు వస్తుంది. ఆనంద నిలయం అనే బోర్డుని చూసుకుంటూ ఉంటుంది. ఇదేంటి, ఈ ఇంట్లో నుంచి ఏడుపులు పెడగొబ్బులు వినపడాలి కదా, ఆ ఆనంద ఖాళీ బూడిదైపోయిందేమో, మా అత్తయ్య వీల్ చైర్లో కూర్చొని ఏడ్చి ఏడ్చి స్పృహ తప్పి పడిపోయిందేమో, అందుకే ఇల్లు ఇంత సైలెంట్గా ఉందేమో. అకాల మరణం చెందిన ఆనంద భైరవికి ఏ లోకంలోనూ శాంతి కలగకూడదు అని ప్రీతి మనసులో అనుకుంటుంది. ప్రీతి మెల్లగా ఆనంద భైరవి ఇంట్లోకి వెళ్తుంది. ఆనంద వాళ్ళందరినీ చూసి షాక్ అవుతుంది. ఇదేంటి, ఇంట్లో మంటలు ఎలా వచ్చాయి? మంటలు ఎవరు ఆర్పారు? మీరంతా ఎప్పుడొచ్చారు? ఇదేంటి ఈవిడకు కాళ్ళు వచ్చాయి, కాళ్ళు ఎలా వచ్చాయి? షార్ట్ సర్క్యూట్ ఏమైనా అయిందా అని ప్రీతి ఆనంద భైరవి వాళ్ళని అడుగుతూ ఉంటుంది. ఆనంద భైరవి, లీలావతి వాళ్ళు కోపంగా ప్రీతి వైపు చూస్తూ ఉంటారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.